ఎవరికి భగవంతుడు కృప దొరుకుతుంది అంటే సాధన మీద ఆసక్తి, జ్ఞానం పొందడం మీద ఆసక్తి ఉన్నవారికి, భగవంతుడి మీద భక్తి ఉన్నవాడికి Sadhguru దొరుకుతాడు, సద్గ్రంథాలు దొరుకుతాయి. అలాంటి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే భగవంతుడి కృప వాళ్ళ మీద ఉండబట్టే Sadhguru దొరికి సద్గ్రంథ పఠనం అధ్యయనం చేస్తున్నారు వీళ్ళు అని ప్రతివాడు తెలుసుకోవాలి. ఇక్కడ మనకి భగవంతుడి కృప వల్ల పత్రిసారి మనకు దొరికాడని ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. సద్గురువులు దొరికారు, కానీ Sadhguru దారి చూపిస్తాడు. దారి చూపించడానికి మాత్రమే Sadhguru. కానీ నువ్వు వెళ్ళాల్సింది ఆ దారి గుండా. కానీ ఇంకా ఎదగాలి అంటే జ్ఞానం కూడా ఉండాలి. ఆ జ్ఞానం పొందాలి అంటే సద్గ్రంథ పఠనం కూడా ఉండాలి అని చెప్పడం జరిగింది.